హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ బి.వి. పట్నాయక్ గారు రాసిన సుబ్బారావు రైలు ప్రయాణం. ధర్మయ్య ఒక రైతు. అతని కొడుకు సుబ్బారావు చదువు పూర్తి చేసుకుని ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభించాడు. ఇంటి దగ్గరే ఉంటుండటంతో ఉద్యోగం వచ్చే వరకు వ్యవసాయంలో తనకు సాయపడమని కొడుకును అడిగాడు ధర్మయ్య. మట్టిలో ఉంటూ పనిచేయడం అంటే నాకు చిరాగ్గా ఉంటుంది. ఇంత చదువు చదివింది ఈ బురదలో తిరగడానికి కాదు. ఉద్యోగం సంపాదించుకోవడానికి రేపే హైదరాబాద్ వెళుతున్నా. ఖర్చుల కోసం డబ్బును సర్దుబాటు చేయండి అని అన్నాడు సుబ్బారావు. సమయానికి చేతిలో చిల్లి గవ్వ లేకపోవడంతో తప్పని పరిస్థితుల్లో అప్పు కోసం తన బాల్యమిత్రుడైన సాంబయ్య దగ్గరకు వెళ్ళాడు ధర్మయ్య. రుణం కోసం వచ్చావంటే ఇంకొంత పొలం కొంటున్నావా ఏంటి అడిగాడు సాంబయ్య. ఉన్న పొలమే అమ్ముకోవాలనుకుంటున్నాను అంటూ తన గోడును చెప్పుకున్నాడు ధర్మయ్య. దాంతో అతన్ని ఓదారుస్తూ, తిండిని పండించుకోలేని దుస్థితి మనకు మనమే కల్పించుకోవడం మన దురదృష్టం అంటూ మిత్రుడికి డబ్బును సర్దుబాటు చేశాడు సాంబయ్య. సాయం చేసినందుకు కృతజ్ఞతలు తెలిపాడు ధర్మయ్య. ఇంటికి వెళ్ళి ఆ డబ్బు కుమారుడికి అందించాడు. మర్నాడు ఉదయమే తన తండ్రి ఇచ్చిన డబ్బుతో రైలెక్కాడు సుబ్బారావు. జనసందోహంతో కిక్కిరిసిన రైల్లో ఓ వ్యక్తిని కూర్చోడానికి చోటు సర్దుబాటు చేయమని ప్రాధేయపడుతూ అడిగాడు. ఆ వ్యక్తి సుబ్బారావును ఎగాదిగా చూస్తూ, ఉద్యోగ ప్రయత్నాలు చేయడానికి వెళుతున్నావని విన్నాను, నిజమేనా అంటూ కూర్చోడానికి చోటిచ్చాడు. నిజమే, మీరెవరు అడిగాడు సుబ్బారావు. నీలో ధర్మయ్య పోలికలు కనిపిస్తున్నాయి, నేను మీ నాన్న స్నేహితుణ్ణి అంటూ నవ్వాడు ఆ వ్యక్తి. రైలు వేగంగా కదులుతోంది. తినుబండారాలు అమ్మేవాళ్ళు గట్టిగా అరుస్తూ అమ్మకాలు చేస్తున్నారు. ఇంతలో అకస్మాత్తుగా రైలు ఆగిపోయింది. అది కూడా ఏ ఊరికి అందుబాటులో లేని అడవి మార్గంలో కావడంతో ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. ఏమైందంటూ అందరూ ఆరా తీయడం మొదలుపెట్టారు. ఇంజన్లో రిపేర్ వచ్చిందని, ఇంకొక రైలు ఇంజన్ వచ్చే వరకు ఈ బండి కదలదు అంటూ సమోసాలు అమ్మే ఓ వ్యక్తి చెప్పాడు. అందరూ ఒక్కసారిగా నిరాశ వ్యక్తం చేశారు. అలా గంట సమయం గడిచింది. ఇంకా రైలు కదలలేదు. తినుబండారాలు అమ్మేవాళ్ళు ఇదే అదనుగా అమాంతంగా ధరలు పెంచేశారు. సుబ్బారావు పక్కన ఓ పెద్దాయన తినుబండారాలు అమ్మే వ్యక్తిని పిలిచి కొన్ని ఆహార పదార్థాలు కొనబోయాడు. కొద్దిసేపట్లో రైలు ఇంజన్ వచ్చేస్తుంది, అప్పుడు ధరలు తగ్గుముఖం పడతాయి అంటూ ఆ వ్యక్తిని వారించాడు సుబ్బారావు. ఇంకో గంట గడిచినా రైలు కదలలేదు. సుబ్బారావుకు ఆకలి తారాస్థాయికి చేరుకుంది. తట్టుకోలేక తినుబండారాలు కొనేందుకు సిద్ధపడ్డాడు. అప్పటికి ధర 3 రెట్లు పెరిగింది. దాంతో ఇది ఎంత అన్యాయం అంటూ అమ్మేవాడిని నిలదీశాడు.
ఇందులో అన్యాయమేముంది? అవసరం అనుకుంటే కొంటారు, లేకపోతే మానేస్తారు. మిమ్మల్ని ఖచ్చితంగా కొనమని నేను బలవంతం పెట్టలేదుగా అని సమాధానమిచ్చాడు అమ్మే వ్యక్తి. నీ మాట వినడం వల్ల నాకు నష్టమే జరిగింది అంటూ ఆ పెద్దన కూడా సుబ్బారావును కసురుకుంటూ తినుబండారాలు కొన్నాడు. కాసేపటికి సుబ్బారావుకు ఆకలి రెట్టింపైంది. ఈసారి తినుబండారాలు అమ్మే ఇంకో మనిషిని పిలిచాడు. అతడు 4 రెట్లు ధర చెప్పాడు. సుబ్బారావుకు పట్టరాని కోపం వచ్చింది. బండిలో సరుకు అయిపోయింది, ఇంకా 2-3 గంటల వరకు ఇంజన్ రాదంట అని మరింత భయపెట్టాడు తినుబండారాలు అమ్మే వ్యక్తి. ఇక చేసేది లేక సుబ్బారావు అధిక ధరకు ఆహార పదార్థాలు కొన్నాడు. ఆహారం విలువ అంటే ఇదే. ఒక్కొక్కసారి డబ్బు ఖర్చు పెట్టినా తిండి దొరకని పరిస్థితి వస్తుంది. రేపటి తరం బతుకులు కూడా ఇలానే ఉండనున్నాయి అని పక్కనే ఉన్న ఆ వ్యక్తి అన్నాడు. అవునా, ఎందుకు అని ఆశ్చర్యపోతూ అడిగాడు సుబ్బారావు. ఎందుకంటే ఇప్పటి యువతకు వ్యవసాయం అంటే ఇష్టం లేదు అని నిష్ఠూరంగా అన్నాడు ఆ వ్యక్తి. అప్పుడు సుబ్బారావుకు తండ్రి గుర్తుకు వచ్చాడు. వెంటనే తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. తర్వాత స్టేషన్లో రైలు దిగి ఇంటికి చేరుకున్నాడు. కొడుకు నిర్ణయానికి ధర్మయ్య చాలా సంతోషించాడు. 10 రోజులు గడిచాక ధర్మయ్య తన అప్పును తీర్చేందుకు సాంబయ్య దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు యాదృచ్ఛికంగా సుబ్బారావు నా పక్కన కూర్చోవడం, కనువిప్పు కలిగే సంఘటన ఎదురవడం, దాంతో అతడు తన మనసు మార్చుకోవడం చకచకా సాగిపోయాయి అని నవ్వుకుంటూ చెప్పాడు సాంబయ్య.